నేనో సైనికుణ్ణి. అవును, నేనో సైనికుణ్ణి. నిశిరాత్రిలో నా భరతమాతకు కాపలాదారుణ్ణి. ఎడారిలో ఎదురుగా ఉన్న శత్రు సైన్యానికి పోరాట యోధుణ్ణి. మంచు దుప్పటిలో మరణానికి ఎదురెళుతున్న మౌన మునిని. ప్రకృతి వైపరీత్యాలలో ప్రజలు ప్రాణాలను కాపాడే సంజీవుణ్ణి. అవును, నేనో సైనికుణ్ణి. సియాచిన్లో చలికే వణికి పుట్టిస్తున్న చిరుత పులిని. ముంబైలో ముస్కరులు పాలిట మరణ మృదంగాన్ని. జమ్మూలో జనం కోసం ప్రాణాలు వదులుతున్న వీర జవానుని. కన్యాకుమారిలో కాలరాత్రినే కబలిస్తున్న నిప్పు రవ్వను. అవును, నేనో సైనికుణ్ణి. ఆకలికే అలుపు పుట్టిస్తున్న అలుపెరగని సాహస వీరుణ్ణి. నా చావునే చంపేస్తున్న చిరంజీవిని. శత్రు బుల్లెట్కే భయం పుట్టిస్తున్న బెంగాల్ టైగర్ని. శత్రు రక్తాన్ని రంపం పెట్టి కోస్తున్న రణధీరుణ్ణి. అవును, నేను సైనికుణ్ణి. కన్న వాళ్ళ కలలో కార్యసాధకుణ్ణి. ఆత్మీయుల ఆలోచనలలో అమర వీరుణ్ణి. మిత్రుల మనస్సుల్లో మృత్యుంజయుణ్ణి. నా భరతమాతకు పరమ వీరుణ్ణి. అవును, నేనో సైనికుణ్ణి. జై హింద్.